హలో ఎవ్రీవన్, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీ వంతు సపోర్ట్గా ఈ వీడియోని లైక్ చేయండి. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు సూపర్ స్టార్ కృష్ణ గారు, మెగాస్టార్ చిరంజీవి గారు, నటసింహం బాలకృష్ణ గారు, వీళ్ళ ముగ్గురులో మీ ఫేవరెట్ హీరో ఎవరో, వీళ్ళ ముగ్గురు ఫిలిమ్స్లో మీ ఫేవరెట్ ఫిలిం ఏదో కింద కామెంట్ చేయండి. ఇక సూపర్ స్టార్ కృష్ణ గారు, మెగాస్టార్ చిరంజీవి గారు, నటసింహం బాలకృష్ణ గారు, వీళ్ళు ముగ్గురు కూడా మన టాలీవుడ్ సినిమా హిస్టరీలోనే all time biggest mass following ఉన్నటువంటి హీరోస్. వీళ్ళ సినిమాలు ఒక్కొక్కరిగా బాక్స్ ఆఫీస్ దగ్గర విడుదలవుతున్నాయంటేనే బాక్స్ ఆఫీస్ దగ్గర హంగామా అండ్ ఎక్స్పెక్టేషన్స్ అనేవి ఓ రేంజ్ లో ఉంటాయి. అలాంటిది ఇద్దరు మాస్ హీరోస్ బాక్స్ ఆఫీస్ దగ్గర పోటీ పడితే ఆ ఎక్స్పెక్టేషన్స్ అండ్ హంగామా అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. అది కాకుండా ఈ ముగ్గురు స్టార్ హీరోస్ కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర ఒకేసారి పోటీ పడితే ఇక ఆ మాస్ ర్యాంపేజ్ అనేది బాక్స్ ఆఫీస్ దగ్గర ఏ రేంజ్ లో ఉండుంటుందో అది మన ఎక్స్పెక్టేషన్స్ కే వదిలేయాలి. అలా 1986లో ఈ ముగ్గురు బిగ్గెస్ట్ మాస్ హీరోస్ కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర వారం గ్యాప్ లో ఒక్కొక్కరిగా పోటీ పడటం అనేది జరిగింది. ఆ సినిమాలే మెగాస్టార్ చిరంజీవి గారి కొండవీటి రాజా, నటసింహం బాలకృష్ణ గారి నిప్పులాంటి మనిషి అండ్ సూపర్ స్టార్ కృష్ణ గారి బ్రహ్మాస్త్రం. ముందుగా 1986 జనవరి 31న ఈ బాక్స్ ఆఫీస్ కాంపిటీషన్ లో ఆడియన్స్ ముందుకు వచ్చింది మెగాస్టార్ చిరంజీవి గారి కొండవీటి రాజా సినిమా. కె రాఘవేంద్రరావు గారి డైరెక్షన్ లో తెరకెక్కినటువంటి ఈ సినిమాకి స్టోరీ అండ్ స్క్రీన్ ప్లే అందించింది రైటర్స్ పరుచూరి బ్రదర్స్. ఇక ఈ సినిమాలో మెగాస్టార్ చిరంజీవి గారికి రాధా అండ్ విజయశాంతి గారు హీరోయిన్స్ గా నటించడం అనేది జరిగింది. ఇక రావు గోపాలరావు గారు అండ్ కైకాల సత్యనారాయణ గారు లాంటి సీనియర్ యాక్టర్స్ ఇంపార్టెంట్ రోల్స్ లో నటించారు ఈ ఫిలింలో. సినిమాటోగ్రాఫర్ కెఎస్ ప్రకాష్ సినిమాటోగ్రఫీ అందించినటువంటి ఈ సినిమాని ఎడిట్ చేసింది ఎడిటర్ కోటగిరి వెంకటేశ్వరరావు గారు. దేవి ఫిలిం ప్రొడక్షన్స్ అనే బ్యానర్ లో కె దేవి వరప్రసాద్ గారు ఈ సినిమాని నిర్మించడం అనేది జరిగింది. కె చక్రవర్తి గారు మ్యూజిక్ అందించినటువంటి ఈ సినిమాలో సాంగ్స్ అనేవి ఆ టైంలో మంచి సక్సెస్ ని సాధించాయి. అలా 140 నిమిషాల లెంత్తో 31 జనవరి 1986న భారీ అంచనాలతో ఆడియన్స్ ముందుకు వచ్చింది ఈ ఫిలిం. ఇక మెగాస్టార్ చిరంజీవి గారి కొండవీటి రాజా సినిమా రిలీజ్ అయిన వారం రోజులకి ఆడియన్స్ ముందుకు వచ్చింది ఫిబ్రవరి 7, 1986న రిలీజ్ అయినటువంటి నటసింహం బాలకృష్ణ గారు హీరోగా నటించిన నిప్పులాంటి మనిషి సినిమా. ఈ సినిమా 1983లో బాలీవుడ్ లో రిలీజ్ అయినటువంటి హిందీ ఫిలిం ఖయామత్ అనే సినిమాకి official Telugu remake film. Action film గా తెరకెక్కినటువంటి ఈ సినిమాకి డైరెక్షన్ అండ్ స్క్రీన్ ప్లే వహించింది డైరెక్టర్ ఎస్బి చక్రవర్తి.
ఇక ఈ సినిమాకి డైలాగ్స్ రైటర్ సత్యానంద్ గారు అందించగా, ఒరిజినల్ హిందీ స్టోరీనే తెలుగులో యాస్టీస్గా రీమేక్ చేయటం అనేది జరిగింది. నటసింహం బాలకృష్ణ గారు హీరోగా నటించినటువంటి ఈ సినిమాలో రాధా గారు ఆయనకి హీరోయిన్గా నటించగా, ఇంపార్టెంట్ క్యారెక్టర్లో యాక్టర్ శరత్ బాబు నటించడం అనేది జరిగింది. ఈ ఫిల్మ్లో శ్రీ రాజలక్ష్మి పిక్చర్స్ అనే బ్యానర్లో ఈ సినిమాని నిర్మించారు. సినిమాటోగ్రాఫర్ ఎన్ సుధాకర్ రెడ్డి సినిమాటోగ్రఫీ అందించినటువంటి ఈ సినిమాని ఎడిటర్ డి వెంకటరత్నం ఎడిట్ చేయడం అనేది జరిగింది. అలా 130 నిమిషాల లెంత్తో అత్యంత భారీ అంచనాలతో 7th ఫిబ్రవరి 1986న ఆడియన్స్ ముందుకొచ్చింది నటసింహం బాలకృష్ణ గారు హీరోగా నటించినటువంటి నిప్పులాంటి మనిషి సినిమా. మ్యూజిక్ డైరెక్టర్ చక్రవర్తి గారు ఈ సినిమాకి మ్యూజిక్ అందించారు. ఇక ఈ సినిమా రిలీజ్ అయిన వారం రోజులకి భారీ అంచనాలతో ఆడియన్స్ ముందుకొచ్చింది ఫిబ్రవరి 14, 1986న రిలీజ్ అయినటువంటి సూపర్ స్టార్ కృష్ణ గారు హీరోగా నటించిన బ్రహ్మాస్త్రం సినిమా. డైరెక్టర్ జి రామ్మోహన్ రావు గారి స్క్రీన్ ప్లే అండ్ డైరెక్షన్లో తెరకెక్కినటువంటి సినిమాకి రైటర్ సత్యానంద్ గారు డైలాగ్స్ అందించారు. 1984 ఇయర్లో కన్నడలో రిలీజ్ అయినటువంటి చాణక్య అనే సినిమాకి ఈ సినిమా అఫీషియల్ తెలుగు రీమేక్ ఫిల్మ్గా రూపొందింది. డి కాశీ విశ్వనాథరావు గారు ధైర్యలక్ష్మి పిక్చర్స్ అనే బ్యానర్లో ఈ సినిమాని నిర్మించడం అనేది జరిగింది. సూపర్ స్టార్ కృష్ణ గారు హీరోగా నటించినటువంటి ఈ సినిమాలో విజయశాంతి గారు, ఎన్ రాజేంద్ర ప్రసాద్ గారు ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ ప్లే చేయటం అనేది జరిగింది. సినిమాటోగ్రాఫర్ విఎస్ఆర్ స్వామి సినిమాటోగ్రఫీ అందించినటువంటి ఈ సినిమాని ఎడిటర్ కోటగిరి వెంకటేశ్వరరావు గారు ఎడిట్ చేశారు. మ్యూజిక్ డైరెక్టర్ చక్రవర్తి ఈ సినిమాకి మ్యూజిక్ అందించారు. అలా 14th ఫిబ్రవరి 1986న భారీ అంచనాలతో ఆడియన్స్ ముందుకొచ్చింది సూపర్ స్టార్ కృష్ణ గారు హీరోగా నటించినటువంటి బ్రహ్మాస్త్రం.
అలా కేవలం 1986 2 వారాల గ్యాప్లో బాక్సాఫీస్ దగ్గర పోటీ పడ్డాయి ఈ ముగ్గురు మాస్ హీరోల ఈ ఫిలిమ్స్. ఇక ఈ సినిమాలు బాక్సాఫీస్ దగ్గర ఎలా పెర్ఫామ్ చేశాయంటే, ముందుగా జనవరి 31, 1986న ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి మెగాస్టార్ చిరంజీవి గారి కొండవీటి రాజా సినిమా బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్గా నిలిచింది. ఇక వారం గ్యాప్లో ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి ఫిబ్రవరి 7, 1986న రిలీజ్ అయినటువంటి నటసింహం బాలకృష్ణ గారి నిప్పులాంటి మనిషి సినిమా బిలో యావరేజ్గా నిలిచింది బాక్స్ ఆఫీస్ దగ్గర. ఈ సినిమా మంచిగా స్టార్ట్ అయినా కూడా ఆడియన్స్ అంచనాలని సరిగ్గా అందుకోలేకపోవడంతో బాక్స్ ఆఫీస్ దగ్గర బిలో యావరేజ్గా నిలిచింది. ఇక 1986 ఫిబ్రవరి 14న ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి సూపర్ స్టార్ కృష్ణ గారి బ్రహ్మాస్త్రం సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్గా నిలిచింది. ఇలా ఈ కాంపిటీషన్లో మెగాస్టార్ చిరంజీవి గారి కొండవీటి రాజా సినిమా సూపర్ హిట్గా నిలవగా, సూపర్ స్టార్ కృష్ణ గారి బ్రహ్మాస్త్రం సినిమా కూడా సూపర్ హిట్ సక్సెస్ని సాధించింది. అయితే బాలకృష్ణ గారి సినిమా అంచనాల్ని అందుకోలేకపోవడం వల్ల నిప్పులాంటి మనిషి బాక్స్ ఆఫీస్ దగ్గర బిలో యావరేజ్గా సరిపెట్టుకోవాల్సి వచ్చింది.
ఇక ఇక్కడ మరికొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు ఏంటంటే, ఈ 3 సినిమాలు రిలీజ్ అయినటువంటి 1986 ఫిబ్రవరి నెలలో మరే సినిమాలు కూడా ఆడియన్స్ ముందుకు రాలేదు ఆ టైంలో. కేవలం ఈ 3 సినిమాలు మాత్రమే ఆ మంత్ మొత్తం బాక్స్ ఆఫీస్‌ని రూల్ చేస్తూ ఉన్నాయి. అయితే వీటిల్లో మెగాస్టార్ చిరంజీవి గారి కొండవీటి రాజా సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర జనవరి 31న రిలీజ్ అయింది. అంటే ఫిబ్రవరి నెల స్టార్ట్ అవ్వడానికి ముందు రోజు. ఇక ఫిబ్రవరి 7న బాలకృష్ణ గారి నిప్పులాంటి మనిషి, ఫిబ్రవరి 14న సూపర్ స్టార్ కృష్ణ గారి బ్రహ్మాస్త్రం. ఇలా కేవలం 2 వారాల గ్యాప్‌లో ఈ 3 సినిమాలు బాక్స్ ఆఫీస్ దగ్గర రిలీజ్ అవ్వడం అనేది జరిగింది. కానీ వేరే ఏ సినిమాలు కూడా ఈ సినిమాలతో పోటీ పడి రిలీజ్ అవ్వలేదు 1986 ఫిబ్రవరి సీజన్‌లో. అయితే బాలకృష్ణ గారే ఈ 3 సినిమాలతో ఇంకో సినిమాతో ఆయన మళ్ళీ పోటీ పడటం అనేది జరిగింది. ఆ సినిమానే ఫిబ్రవరి 24న 1986న రిలీజ్ అయినటువంటి ముద్దుల కృష్ణయ్య సినిమా. ఇక ఈ టైంలో బాలకృష్ణ గారు క్రియేట్ చేసినటువంటి ఒక సెన్సేషనల్ రికార్డ్ ఏంటంటే, కేవలం నిప్పులాంటి మనిషి సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ ఏడాది ప్రారంభంలో ఫిబ్రవరిలో ఆయనకి ఫ్లాప్‌ని తీసుకొచ్చింది. కానీ ఆ తర్వాత వరుస పెట్టి 6 బ్యాక్ టు బ్యాక్ హిట్స్ అనేవి 1986లో బాక్స్ ఆఫీస్ దగ్గర బాలకృష్ణ గారు స్కోర్ చేయడం అనేది జరిగింది. ఇది ఆ టైంలో very rare and all time record అనే చెప్పాలి ఆల్ ఇండియా లెవెల్‌లో. ఎందుకంటే సింగిల్ ఏడాదిలో వేరే ఏ హీరో కూడా ఇప్పటివరకు ఇండియన్ సినిమా హిస్టరీలోనే వరుసగా బ్యాక్ టు బ్యాక్ 6 హిట్స్ అనేవి అందుకోలేదు అని సినీ విశ్లేషకులు ఇప్పటికీ గర్వపడతారు బాలకృష్ణ గారి రికార్డ్స్ చూసి. ఈ విధంగా ఒకే నెలలో ఫ్లాప్‌ని అందుకున్నటువంటి బాలకృష్ణ గారు మళ్ళీ కేవలం 2 వారాల గ్యాప్‌లోనే బాక్స్ ఆఫీస్ దగ్గర బిగ్గెస్ట్ కమ్‌బ్యాక్ ఇచ్చి సరికొత్త సెన్సేషన్‌ని క్రియేట్ చేశారు. ముద్దుల కృష్ణయ్య సినిమా ఈ ఏడాది బాలకృష్ణ గారికి మొట్టమొదటి సక్సెస్ మాత్రమే కాకుండా మొట్టమొదటి బ్లాక్ బస్టర్ హిట్‌గా నిలిచింది బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా. సో చూసారు కదా, 1986లో కేవలం 2 వారాల గ్యాప్‌లో మెగాస్టార్ చిరంజీవి గారు, సూపర్ స్టార్ కృష్ణ గారు అండ్ నటసింహం బాలకృష్ణ గారు బాక్స్ ఆఫీస్ దగ్గర ఏ విధంగా పోటీ పడ్డారో. మరి దీనిపై మీ ఒపీనియన్‌ని కింద కామెంట్ చేయండి.